ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. ఈ రోజున మనము శ్రీ మూక శంకరులు విరచిత మూక పంచశతిలోని పాదారవింద శతకంలో మొదటి శ్లోకం గురించి అయితే మనము విందాము. మహీం నః పంతానం మదన పరిపంతి ప్రణయిని ప్రభుర్నిర్ణేతుం తే భవతి యతమానోపి కతమః. తథాపి సిరికాంచీ హృతి రసికే కోపి మనసో విపాకస్త్వత్పాదస్తుతి విదుషు జల్పాకయతి మాం. ఈ శ్లోకానికి భావం ఏంటంటే, అమ్మా పరమేశ్వరి, నీవు మన్మధునికి శత్రువైన పరమేశ్వరుని కాముని కాల్చిన వాడు శివుడు. ప్రియురాలు, నీ మహిమను దాని యొక్క మార్గమును చెప్పేవాడు ఎవడున్నాడు? ఎవడునూ లేడు. అయినను నీ చరణములను స్తుతించుటలో నా మనసు యొక్క ఏదో ఒక పరిపాకమునను వచింపచేయున్నది. గలగ్రాహీ పౌరందరపురవనీ పల్లవరుచాం ధృతప్రాతమ్యానాం అరుణమహసాం ఆదిమగురుః సమిందే బంధుకస్తబక సహ యుద్వా దిశి దిశి ప్రసర్పన్ కామాక్ష్యాః చరణకిరణానాం అరుణిమా. ఈ శ్లోకానికి భావం ఏంటంటే, శ్రీ కామాక్షిదేవి చరణ కిరణ రాగములు చరణ కిరణ రాగములు స్వర్గమందలి నందనవనంలోని కల్పవృక్షముల యొక్క ఎర్రని చిగుళ్లతో పెనుగులాడి ఉదయ సంధ్యారాగములకు తొలిగురువై మంకెన్న పూగుత్తులతో పోరాడి అంతటా వ్యాపించి వెలుగొందినవి. మరాలీనాం యానాభ్యసనకలనామూల గురవే దరిద్రాణాం త్రాణవ్యతికర సురోద్యానతరవే తమస్కాండ ప్రౌఢీ ప్రకటన తిరస్కార పటవే జనోయం కామాక్షాచరణ నలిననాయ స్పృహయతే. ఈ శ్లోకానికి భావం ఏంటంటే, శ్రీ కామాక్షి చరణ కమలాలు హంసలకు నడకలు నేర్పే మొదటి గురువులు, దరిద్రులను రక్షించుటకు కల్పవృక్షాలు, చీకట్లను ఎదిరించు ప్రకాశం కలవి. ఈ మూక కవి ఆ దేవి చరణ కమలాలను కోరుతూ ఉన్నాడు. అమ్మవారి నడకను గూర్చి శ్రీ శంకరుల సౌందర్యలహరి తొంభై ఒకటో శ్లోకంలో చెప్పిన విషయానికి వివరణ. పదన్యాస క్రీడా పరిచయమివారబ్ధు మనసః స్ఖలం తస్తే కేలం భవన కలహంసాన జహతి అతస్తేషాం శిక్షాం సుభగమణి మంజీరరణితచ్చల దాచక్షాణాం చరణకమలం చారుచరితే. ఈ శ్లోకానికి భావము, మాతా సుందర గమన, నీ భవనములోని పెంపుడు హంసలు నీ నడకలు తీరును నేర్చుకుని గోరి నీ వెంటనే తిరుగుచూ ఉన్నవి. నీ పాదములు మణిమంజీరములు అందెలు ఆ హంసలకు పదన్యాసమునందు శిక్షణ నిచ్చినట్లుగా ఉంది. వివరణ ఏంటంటే, అమ్మా చారుచరిత సుశీల, చక్కదైన చరిత నడవడి కలిగిన దానా, నీవు నడిచి వెళ్తుంటే నీ పెంపుడు హంసలు నీ పదన్యాస క్రీడను, నీ అందమైన నడక పద్ధతిని అభ్యాసం చేయదలిచి నేర్చుకోదలిచి అవి మిగులు తొత్రుపాటు పడుతూ తడబడుతూ నీ విలాస గమనమును విడుచుటలేదు. నీ వెను నీ వెనుక నడవటం మానుటే లేదు. ఆ విషయంలో ఆ సమయంలో నీ పదముల పై ఉండు అతి రహస్యమైన మణులతో కూడిన నీ కాలియందలి మువ్వల సవ్వడి నీ వెనుక నడుస్తూ ఉన్న ఆ పెంపుడు హంసలకు అడుగు తప్పకుండా తాళం వేస్తూ శిక్షణ ఇస్తున్నట్లు ఉన్నది. లోకంలో హంస నడక గొప్ప గొప్పదు అని నానుడి. చక్కగా ఉన్న నడకను హంస నడకతో పోలుస్తూ ఉంటారు. కా కానీ అమ్మ నడక అంతకన్నా గొప్పది అని శ్రీ శంకరుల అభిప్రాయం. ఆయన భావమేమనగా, ఒకసారి అమ్మ కైలాసమందు మానస సరోవరంలో స్నానం చేయడానికి విచ్చేసింది. ఆ సమయంలో అచ్చటనున్న అమ్మ పెంపుడు హంసలలో ఒక రాజహంస అమ్మ నడకను చూసింది. తన నడకను మించి అందంగా ఉన్న అమ్మ నడకను చూసి బెంగపడి తన తోటి హంసలను పిలిచి ఇలా పలికింది. ఇంతవరకు లోకంలో మన నడకే అందమైనది, భ్రమలో ఉన్నాం అందరం. ఇదిగో ఈ అమ్మ నడకను మన నడకలను మించి సోయగంత ఉంది. అందువలన మనము వెంటనే ఆ నడకను నేర్చుకోవాలి, లేకపోతే లోకంలో మన ఖ్యాతి నిలవదు అని పలికింది. ఆ మాట అంగీకరించిన హంసలను వెంటనే ఆ నడక నేర్చుకోవటానికి అమ్మ వెను వెనకబడి అది నేర్చుకోవడానికి కష్టమై అడుగులు తడబడిపోతున్న పట్టు విడవకుండా వెంటబడి నడుచుచూ ఉన్నవి. ఆ సమయంలో అమ్మ నడు నడుచుచూ ఉండడం వల్ల మోగుచున్న ఆమె గజ్జల శబ్దం ఆ హంసలకు తాళం వేస్తూ శిక్షణ ఇస్తున్నట్లు ఉన్నది. అనగా హంస నడక రా రాయహంసల నడకను పరిహ పరిహసిస్తున్న చుట్టినట్టి శోభతో ఉన్నదని శ్రీ శంకరుల భావన. ఇందులో శ్రీ శంకరుల అమ్మ నడకను వర్ణించిరి. లలితా సహస్రంలో కూడా మరాళీ మందగమన అని ఒక నామం, అనగా ఆడహంసలాంటి నడకను కలి కలిగిన దానా అని అర్థం. కానీ శ్రీ శంకరులు హంస నడకను మించి సోయగమైన నడక కలిగింది. అమ్మ అని వర్ణించిరి. అంతేకాదు, ఇక్కడ మరొక లోతైన అర్థం కూడా కలదు. అదే ఏమనగా ఇచ్చట హంసలు అమ్మను అనుసరించడం అనగా జీవన్ముక్తులైన పరమ పరమహంసలు యోగులు అమ్మ పాదమును విడువక సంచరించదరని అర్థము. వహంతి సైంధూరిం సరణివనం రామరపురీ పురంద్రీ సీమంతే కవికమల బాలార్క సుషమా త్రయీ సీమంతిన్యాః స్తనతట నీలోచలరుణపటీ విభాంతి కామాక్షః పదననలిన కాంతి విజయతే. ఈ శ్లోకానికి భావము, కామాక్షిదేవి చరణ కమలాల కాంతి వినయంతో నమస్కరిస్తున్న దేవతాశ్రీల పాపటలో కుంకుమరేఖలా ఉంది. కవులనే కమలాలకు బాల్యసూర్యుని కాంతి అయి వేద వనితల వక్షస్థలమందు కప్పబడిన ఎర్రని పైటయై ప్రకాశిస్తున్న కామాక్షిదేవి యొక్క చరణ కమలాల కాంతి విజయాన్ని పొందుచూ ఉన్నవి. అమ్మ పాదపూజ ఎంత గొప్పదో శ్రీ శంకరాచార్యుల వారి సౌందర్యలహరి నుండి మనం చిన్నగా విందాం, కొద్దిగా వివరణ. త్రయాణం దేవానాం త్రిగుణజనితానం తవ శివే భవేత్ పూజా పూజ తవ చరణయోర్యా విరచిత తదా హి త్వత్పాదో దహన మణిపీఠస్య నికటే స్థితాహ్యేతే స్వస్వన్ముకులిత కరోత్తం సమకుటాః. సత్వరజస్తమో గుణముల వలన ఉద్భవించిన త్రిమూర్తులకు శివాని పాదపూజే నిజమైన పూజ. శివాని త్రిగుణా త్రిగుణాతీతమైన నీచే సృష్టింపబడి సత్వరజస్తమో గుణములుగా ఆవిర్భవించిన ఆ బ్రహ్మ విష్ణు రుద్రులను ఎవరైనా పూజించాలనుకుంటే వారి వద్దకు వెళ్ళి విడివిడిగా పూజించనక్కర్లేదు. అలా పూజించాలనుకున్న వారు ఒక మారు నీ పాద పద్మాలకు పూజిస్తే చాలు, అది వారికి అందుతుంది. ఎందుచేతనగా వారు నిరంతరము నీ పాదములు పెట్టబడిన రత్నపీఠిక చెంత ఆ త్రిమూర్తులు ముగ్గురు తమ చేతులను తమ కిరీటములపై ఉంచి నీకు నమస్కరిస్తూ నీ పాదముల చెంతనే ఉంటారు కదా. అందుచేత నీ పాదములను పూజిస్తే అవి వారిపై పడి వారి అర్చన కూడా పూర్తి అయినట్లే అగును. ప్రణమ్రీభూతస్య ప్రణయ కలహత్రస్తమనసః స్మరారాతిశ్చూడా వియతి గృహమేధి ఇమకరః యయోః సాధ్యాం కాంతిం వహతి సుషమాభిచరణయోః తయోః మే కామాక్ష్యాః హృదయమపతంద్రం విహరతాం. ఈ శ్లోకానికి భావం ఏంటంటే, ప్రణయ కలహమున భయపడిన మనస్సు గలవాడై దేవీ చరణములకు నమస్కరిస్తున్న శంకరుని జటాజోటమందు కాపురముంటున్న చంద్రుడు కామాక్షి దేవి చరణ కాంతులచే సంధ్యారాగాన్ని వహిస్తున్న దృశ్యము మనోహరము. కామాక్షిదేవి ఆ చరణములందు నా మనసు మెలకువతో విహరించుగాక. ఆ తల్లి పాద పద్మాలకి నమస్కరిస్తూ మళ్ళా మనము ఆరవ శ్లోకము భావము విందాము. ఓం శ్రీ మాత్రే నమః.